V News Telangana news కి స్వాగతం. గత నెలలో జరిగిన అంబర్పేట బోనాల పండుగ రంగం సందర్భంగా భవిష్యవాణిలో అమ్మవారు చెప్పినట్లుగా అంబర్పేట బొడ్రాయి పోతలింగన్న నుమరో స్థలంలోని నిర్మించడానికి చర్యలు తీసుకుంటున్నట్లుగా అంబర్పేట దేవస్థాన సేవా సమితి ప్రతినిధులు తెలిపారు. దేవస్థానం సేవా సమితి ప్రతినిధులు బొడ్రాయికి సంబంధించిన బైండ్ల పూజారి నగేష్ తో కలిసి గాంధీ బొమ్మ వద్ద బొడ్రాయిని సందర్శించారు. ఈ సందర్భంగా సమితి చైర్మన్ పి జ్ఞానేశ్వర్ గౌడ్ మాట్లాడుతూ అంబర్పేటలో ఫ్లైఓవర్ నిర్మాణంతో బొడ్రాయి రోడ్డు మధ్యలోకి వచ్చిందన్నారు. బొడ్రాయి ఉన్న ప్రదేశం బహిరంగంగా ఉండాలని, బొడ్రాయిపై సూర్యకిరణాలు వర్షం పడాలని, అందుకే బొడ్రాయిని పక్కనే ఉన్న మరో స్థలంలోకి నిర్మిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలోని సమితి వైస్ చైర్మన్ గడ్డం లక్ష్మణ్ గౌడ్, అధ్యక్షులు వై శంకర్ గౌడ్, ఉపాధ్యక్షులు రంగంపల్లి రాజు, పునర్నిర్మాణ committee convener C Srinivas Mudiraju, finance committee convener P Giridhar Goud, committee ప్రతినిధులు పి మహేందర్ గౌడ్, మోరా భుజరాజు ముదిరాజ్ పాల్గొన్నారు.
భక్తులకు మనవి. అంబర్పేట దేవస్థాన సేవా సమితి మొన్న ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ తారీఖు జరిగినటువంటి బోనాల పండుగ కార్యక్రమంలో ఇరవై తొమ్మిదవ తారీఖు సోమవారం రోజు అమ్మవారి భవిష్యవాణిలో బొడ్రాయి నూతనంగా ఏర్పాటు చేయాలని అమ్మవారు భవిష్యవాణిలో చెప్పడం జరిగింది. అదేవిధంగా అంబర్పేటలో ఉన్నటువంటి పాత దేవాలయము హనుమాన్ టెంపుల్ను కూడా నూతనంగా కట్టియాలని అమ్మవారు భవిష్యవాణిలో చెప్పడంతో కొంతమంది యువకులు మాకు వాళ్ళ సూచనల మేరకు, అది కాకుండా అంబర్పేటలో ఉన్నటువంటి భక్తుల సూచనల మేరకు మేము బొడ్రాయిని నూతనంగా ఏర్పాటు చేయడానికి శాయశక్తులా మేము కృషి చేస్తున్నాము. ఈ ఈ రోజు మొన్న కూడా కొంతమంది పండితులను పిలిపించి మోత్కూరు నుంచి విచ్చేసినటువంటి నగేష్ గారిని కూడా మేము సంప్రదించడం జరిగింది. అదేవిధంగా బొడ్రాయి ఎలా చేయాలి, ఆ పండుగ ఎలా చేయాలని కొన్ని విషయాలు వాళ్ళు కూడా మాకు చెప్పడం జరిగింది. ఆ విషయాల మీద విజయ్ కుమార్ గారు కొన్ని సూచనలు ఇస్తారు. ఆ తర్వాత బొడ్రాయి కన్వీనర్ అయినటువంటి సి శ్రీనివాస్ గారు కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
బొడ్రాయి కమిటీ సభ్యులకందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ బొడ్రాయి ఇక్కడ రోడ్డు ఆవరణం కిందికి రావడం వల్ల ఈ బొడ్రాయిని ఇక్కడి నుంచి తీయాలని చెప్పడం జరిగింది. అంతేకాదు, బొడ్రాయి అంటే నాభిశిల. నాభిశిల అంటే భూమి ఆకాశం పుట్టక ముందు నుంచి మొట్టమొదటిగా పుట్టింది ఏకో నారాయణ రూపంతో పుట్టినటువంటి ఈ స్తూపమే బొడ్రాయి. ఈ బొడ్రాయి అంటే మామూలుగా పోతరాజు లింగాకారము లింగాకారము లింగాకారంతో పుట్టినటువంటి నవాపోతరాజు రెండవ అవతారమే బొడ్రాయి అని ప్రజలందరూ పిలుస్తూ ఉంటారు. ఈ బొడ్రాయికి గాలి కానీ వర్షపు నీరు కానీ ఎంత చల్లదనము, గంగ ఎంత అర్పణ చేస్తే మన పట్టణం కూడా అంత బాగుంటుంది. ఈ కిందికి కాకుండా పక్కలో పెట్టాలని చెప్పి పక్కలో ఎక్కడైతే మంచి ప్లేస్ ఉంటుందో, స్థలం ఉంటుందో ఆ స్థలంలో పెట్టి ఒక ఐదు రోజుల కార్యక్రమం ఈ బొడ్రాయి పండుగ ఉంటుంది. ఐదు రోజులు ఒక రోజు పాత బొడ్రాయిని తీసి పక్కకు పెట్టి అందులో ధాన్యవాసం చేయడం జరుగుతుంది. దాంతోపాటు కొత్త బొడ్రాయిని కూడా తీసుకొచ్చి ఊరంతా మన అంబారుపేట వాస్తవం ఎంతవరకు ఉందో అంతవరకు ఈ బొడ్రాయిని చుట్టూ తిప్పుకుంటూ ఆడపడుచులు నివాళతో తీసుకొచ్చి జలాభిషేకం చేయించి తీసుకొచ్చిన తర్వాత ధాన్యవాసము, జలావాసము, పుష్పవాసము, ఆ తర్వాత పంచామృత స్నానం చేయించి నూట ఒక్క దీపం వెలిగించి ఆ యొక్క నాభిశిల బొడ్రాయి శీతలాదేవికి ప్రాణ ప్రతిష్టాపన చేయించి ఆవుసు పోసిన తర్వాత మంచి ముహూర్తంలో ఈ బొడ్రాయిని ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. ప్రతిష్టాపన అయిపోయిన తర్వాత బలిహారములు ఉంటాయి. ఇంతకు ముందు బొడ్రాయిని ఎప్పుడైతే కదిలిస్తారో కదిలించినప్పుడు మన అంబారుపేట వాస్తవ్యులు మొత్తం చల్లగా ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతోటి ఐశ్వర్యాలతోటి సకల సంపదలతోటి అంత మంచిగా ఉండాలని చెప్పి బొడ్రాయి కదిలించిన తర్వాత అభిషేక ప్రతిష్టాపన చేసే ముందు పొత్తిపోయడం కూడా జరుగుతుంది ఎంతవరకు ఉందో. ఆ తర్వాత బలిహారములు ఉంటాయి. ఆ తర్వాత ఇంటికి ఒక బోనం తెచ్చి కూడా ఈ బొడ్రాయికి పెట్టడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఈ బొడ్రాయి కార్యక్రమాలు చేయవలసింది.
ఇక్కడ దేవస్థాన కమిటీ మెంబర్స్ వాళ్ళందరి అభిప్రాయంతో, జనరల్ బాడీ అభిప్రాయంతో మనకు ఈ బ్రిడ్జి కింద మనకు బొడ్డం బొడ్రాయి రావడం జరుగుతుంది. దాన్ని బట్టి ఇంతకు ముందు కూడా ఇప్పుడు బోనాల కంటే ముందే ఎప్పుడో దీని కొరకు ఆలోచించడం జరిగింది. అన్ని పార్టీలలో కలిసి అందరం మాట్లాడేది దీన్ని బొడ్రాయిని, ఎందుకంటే పద్ధతిగా వాస్తు పద్ధతిగా కానీ మంచిగా జరగడానికి కానీ అది ఓపెన్ ప్లేస్లో పెట్టాలి. బొడ్రాయికి ఎండ కానీ వాన కానీ ఘాటు కానీ అది రావాలన్నట్టు వాళ్ళ ఆలోచన. లేకపోతే ఇక్కడనే మేము పెడుతుందని మా అభిప్రాయం. అక్కడ పెట్టాలని లేదు, కానీ అది ఏదంటే పెట్టడంతో అందరికీ మంచి జరుగుతుందని అందరి అభిప్రాయం. ఇక్కడ వచ్చిన నగేష్ బయళ్ళు వీళ్ళందరూ వచ్చిన అది ఈ పద్ధతిలో పెడితే ఊరికి బాగుంటుంది ఇదంతా అనడంతో ఊరి కొరకు మనం ఆలోచించి దాన్ని ఓపెన్ ప్లేస్లో పెట్టడానికి అందరు ఆలోచించి దాన్ని గుడి కమిటీ వాళ్ళు కానీ వేరే పార్టీ వాళ్ళు కానీ మేము కానీ దాన్ని డిసైడ్ చేయడం జరిగింది.
అంబర్పేట్ దేవస్థాన సేవా సమితి జనరల్ బాడీ సమావేశంలో బొడ్రాయి నిర్మాణ కమిటీ కన్వీనర్గా నన్ను అనగా చింతల శ్రీనివాస్ ముదిరాజ్ని ఎన్నుకోవడం జరిగింది. అప్పటి నుండి ఎన్నుకున్నప్పటి నుండి బొడ్రాయి కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్లడానికి దేవస్థాన సేవా సమితి పెద్దలందరితో సంప్రదిస్తూ ఉన్నాను. అంబర్పేట గ్రామము ఏర్పడినప్పుడు బొడ్రాయిని స్థాపించడం జరిగింది అనేది పెద్దలు పూర్వీకులు చెప్పినారు. ఇప్పుడు ఫ్లైఓవర్ నిర్మాణం వల్ల బొడ్రాయి కిందికి రావడం జరిగింది. భవిష్యవాణిలో మొన్న జరిగిన బోనాల పండుగలో భవిష్యవాణిలో బొడ్రాయి పునర్నిర్మాణం చేపట్టాలనే అమ్మవారి పలుకు కూడా ముందుకు రావడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ బొడ్రాయి స్థాపించడానికి బైర్ల పూజారులు ప్రత్యేకంగా పిలిపించడం జరిగింది. వారితో కమిటీ సభ్యులందరూ కలిసి, పెద్దలందరూ కలిసి సమిష్టిగా చర్చించడం జరిగింది. ఆ సందర్భంగానే బొడ్రాయి దగ్గరికి విచ్చేసి ఏ విధంగా పునర్నిర్మాణం జరగాలి అనే దాని గురించి చర్చించడం జరిగింది. దీన్ని పూజారులు ఇంతకుముందు చెప్పినట్టుగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేయడానికి కమిటీ వాళ్ళము మేమందరం కూడా చేయడానికి కృషి చేస్తున్నాము. కావున దీనికి వివిధ పార్టీల రాజకీయ నాయకులు, వివిధ విభాగాల అధికారులు అందరూ మాకు సహకారాన్ని అందిస్తే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా బొడ్రాయి పునర్నిర్మాణాన్ని పూర్తి చేయడానికి మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తాము. దీనికి ఇంకో చిన్న విన్నపం నాది. ఈ బొడ్రాయి పునర్నిర్మాణానికి అంబర్పేటలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందజేస్తే అతి త్వరలోనే ఈ బొడ్రాయిని పునర్నిర్మించడానికి మా వంతు కృషి చేస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.